జెడ్పీహెచ్ఎస్ లో బాలికల పట్ల జరిగిన అమానుష సంఘటనపై దోషులను కఠినంగా శిక్షించాలని, పోక్సో చట్టం కింద అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజ్తో పాటు చిట్ల గంగాధర్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ లో బాలికల పట్ల జరిగిన అమానుష సంఘటనపై దోషులను శిక్షించాలని, అటెండర్ గా విధులు నిర్వహిస్తున్న యాహూబ్ పాషాపై పోక్సో కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
భారత్ సురక్ష సమితి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత్ సురక్ష సమితి వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతా భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే మాతరం మాతరం
భారత్ మాతా జై, జై. మాతరం, మాతరం, వందే మాతరం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గత నాలుగు రోజుల కింద కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురికెల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కూడా జరిగిన బాలికల పట్ల జరిగినటువంటి అమానుషమైనటువంటి సంఘటన ఏదైతుందో, సో దాన్ని భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి మా ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో పట మా జిల్లా శాఖ తరఫున ఆ సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం. స్కూల్ లోపట ఆ బాలికల ఉన్నత పాఠశాల లోపట అటెండర్గా పనిచేస్తున్నటువంటి యాకూబ్ పాషా అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో చాలా సంవత్సరాల రోజుల నుంచి గత కొంతకాలంగా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అమ్మాయిలను వేధిస్తూ రావడం అనేటువంటి జరుగుతూ వస్తుంది. అయితే ఈ విషయం తెలిసి అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఉపాధ్యాయులు వాడిని బెదిరించి వదిలిపెట్టడం జరిగింది. సో దాన్ని అలుసుగా తీసుకున్నాడో ఏమో, తర్వాత మళ్ళీ అమ్మాయిలు యొక్క వాష్రూమ్ లోపల సీక్రెట్గా కెమెరాను ఏర్పాటు చేసి వీడియోలు అమ్మాయిలను ఉన్న యొక్క వీడియోలను తీసి అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చారు. వల్ల బాలికలు ఈ ప్రభుత్వ పాఠశాల లోపల హాస్టల్ లోపల, ముఖ్యంగా హాస్టల్ లోపల చదువుకోవడానికి దూర ప్రాంతం నుంచి తల్లిదండ్రులు వదిలిపెట్టేసి గ్రామీణ ప్రాంతాల నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి పట్టణాల లోపల నగరాల్లో కూడా చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో విద్యార్థులకు రక్షణ అనేటువంటిది లేకుండా పోతుంది. ఆ పిల్లల్ని పంపించాలంటే కూడా ఇలాంటి చర్యల వల్ల పిల్లల్ని పంపించాలంటే కూడా తల్లిదండ్రులు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ విధంగా వాళ్ళ చదువును కూడా లాసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి చర్యల్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని వాళ్ళకి ఇలాంటి వ్యక్తులకి కఠినమైనటువంటి శిక్షల్ని విధించాలని చెప్పి కోరుతున్నాం.